హాయ్ ఫ్రెండ్స్, నిన్న షామ్ బయటకి ఎక్కడో రెస్టారెంట్లో మునక్కాయల సూప్ ట్రై చేశాడంట. సో చాలా బాగున్నాయని చెప్పాడు. మేము కూడా ట్రై చేసాం. సో ఫస్ట్ మునక్కాయలని కట్ చేసేసుకుని ఇలా పీసెస్గా దాన్ని బాగా వాష్ చేసుకున్నాము. ఆ తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాము యాక్చువల్గా చిన్న చిన్నగా. సో ఆనియన్స్ కమ్ ఈ మునక్కాయలు రెండు వాటర్లో ఒక two to three cups of వాటర్లో బాయిల్ చేసేసుకున్నాం మంచిగా. సో బాయిల్ అయ్యే గ్యాప్లో మేము ఏం చేసామంటే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. లైక్ దీనికైతే కావాల్సింది మనకు క్యారెట్స్, పెప్పర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. మేమైతే క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా షామ్ తరిగిచ్చేసాడు ఇలా నాకు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వచ్చేసి మేము దంచుకున్నాము. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. సో ఇవి దంచేసుకొని ప్రిపేర్ చేసుకునే గ్యాప్లో అప్పుడప్పుడు మా ఆయన జోకులు కూడా వేస్తున్నాడు అనుకోండి బాగానే. సో అవి మునక్కాయలు వచ్చేసి ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చేసాయి మాకు. సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చిన తర్వాత చాలా మెత్తగా అయిపోయాయి. సో అలా మెత్తగా అయిపోయిన వాటిని మేము మొత్తం ఇట్లా స్కిన్ తీసేసి చేసామన్నమాట. గుజ్జు ఒకటి అరోమా అయితే చాలా బాగుందండి నిజంగా. సో ఇలా గుజ్జులా ఇలా మెత్తగా అయిపోతాయి కదా, కలర్ చేంజ్ అయిపోయి దాన్ని మేము స్కిన్ తీసేసి ఇట్లా పైన గుజ్జు ఒకటి తీసుకున్నాము. దాన్ని కొంచెం మెష్ చేస్తే ఇట్లా మెత్త మాకు ఆల్రెడీ మెత్తగానే వచ్చేసింది. కొంచెం గట్టిగా ఉన్నట్లుంటే ఇలా పీసెస్లా చేసేసుకోండి. సో తర్వాత కొంచెం గీ వేసేసి, ఒకవేళ గీ పడకపోతే you can use oil to. అదే గీలోకి కొంచెం మన అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత క్యారెట్ రెండు వేసేసుకున్నామండి. సో కొంచెం అల్లం స్మెల్ పోయిన తర్వాత క్యారెట్ వేసుకున్నాం. యాక్చువల్గా క్యారెట్ చిన్న చిన్న పీసెస్. ఒకవేళ లేదు అంటే మాకు పీసెస్లో వద్దు అనుకుంటే మీరు మిక్స్ కూడా పట్టేసుకోవచ్చు, దాని ప్రాబ్లం లేదు. తర్వాత మనం ఇందాక బాయిల్ చేసుకున్నాంగా మిగిలిపోయిన వాటర్నే ఇందులో పోసేసుకున్నాము. ఒకవేళ మీకు తక్కువ ఉన్నట్లు అనిపిస్తే ఇంకా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. మేము ఇద్దరమే కదా, కొంచెమే కాబట్టి మాకు సరిపోయింది. దీంట్లోకి ఆ పెప్పర్, తర్వాత ఈ మునక్కాడల గుజ్జు మొత్తం వేసేసుకున్నాం, కొత్తిమీర అన్నీ వేసేసుకున్నాము. సో టేస్ట్ అయితే చాలా బాగా అనిపించిందండి. బాగా బాయిల్, బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికాక మంచి ఫ్లేవర్ వచ్చింది. ఆ తర్వాత ఇలా తింటుంటే అసలు.